జీవో ట్వంటీ నైన్ రద్దు కావాలన్నా అనుములపూరి జనార్దన్ ఎమ్మెల్యే కావాలన్నా అంటే ఒకవేళ ఏమైనా పదవులు కనుక మీకు లేదంటే ఒక రెండు కోట్లు అట్లా పైసలు కనుక ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా అంటే మరి మీరు ఆ పదవుల కోసం లేదంటే డబ్బు కోసం పోతారా, లేదంటే జీవో ట్వంటీ నైన్ రద్దు కావాలని నిజంగా కొట్లాడతారా?
ఒకటి ఈరోజు ఎవరికైనా తెలుసు, ఎందుకంటే జీవో ట్వంటీ నైన్ పైన సుప్రీంకోర్టులో ఒక జడ్జిమెంట్ వచ్చిందనుకో, ఇది యావత్ దేశానికి మొత్తం అన్ని పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ కూడా ప్రిలిమ్స్లలో రిజల్ట్స్ రిజర్వేషన్స్ ఎత్తే కార్యక్రమానికి ఇది ఎక్కడన్నా కేసు వేసినప్పుడు ఇది ఖచ్చితంగా ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు రాసేటటువంటి పిటిషన్లో సైటేషన్లో ఇదే కేసు ఉంటుంది, రెఫరెన్స్ కేసు. కాబట్టి ఈరోజు మాకు డబ్బులకో గిబ్బులకో దేనికో మేము ఆరాటపడడం లేదు. ఇది జాతికి సంబంధించినటువంటి సమస్య. ఈరోజు ఎవరైతే వాళ్ళ జాతి గురించి కొట్లాడతారో ఇది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఈడబ్ల్యూఎస్లకు ఒక గ్రూప్ వన్లో ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి పోయే రూపంలో ఏదైతే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఉందో దానికి విఘాతం కలిగేటటువంటిది. ఇది కింది జాతులు ఎవరైతే అణగారిన వర్గాలు ఉన్నారో వాళ్ళు ఉన్నతమైన ఉద్యోగాలకు పోకుండా చేసేటువంటి కార్యక్రమం. కాబట్టి మా లక్ష్యం ఒక మేము రేపు గ్రూప్ వన్ ఆఫీసర్లు అయిపోయి జీవోలు చేసేటటువంటి వాళ్ళం కాబట్టి మా ఏకైక లక్ష్యం ఈ జాతులను ఉన్నత స్థాయికి తీసుకుపోవడమే. మాకు ఆ జీవోని స్ట్రక్ డౌన్ చేసి రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయడమే మా లక్ష్యము. ఆ లక్ష్యం కాబట్టి మేము అట్లా పోతున్నాం. అందరు మా మీద నమ్మకం ఉంది. మేము డబ్బులకు కానీ దేనికి కానీ మేము తలొగ్గము. తలొగ్గే కార్యక్రమాలు ఉంటే ప్రభుత్వం ఎప్పుడో చేసు మమ్మల్ని బదనాం చేసు దీన్ని గాలి గాలి గాయ గాయ గత్తరు చేసి ఏ రాజకీయ నాయకుడు
ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ కూడా గతంలో నిరుద్యోగుల కోసం నేను ఇదే కొట్లాడినా, ఇదే నిరుద్యోగులందరి తరపున నేనే మాట్లాడుతూ ఉన్నా, యువకులందరికీ నేనే అండగా ఉన్నా అని చెప్పి అనేకమైనటువంటి మాటలు చెప్పిండు. హుజురాబాద్ ఎన్నికల సీన్ కట్ చేస్తే పోయి అలా మండలిలో కూర్చుండు. రేపు జనార్దన్ కూడా అదే కోరుకుంటా ఉన్నా. నిజంగా నిరుద్యోగుల పక్షాన జెన్యున్గా కొట్లాడే వ్యక్తి అనుములపూరి జనార్దన కాదా?
ఇప్పుడు జెన్యున్గా కొట్లాడుతున్నాం. కొట్లాడడం అనేటటువంటిది మనకు మనము ఆ ప్రామాణికతలు స్కేలింగ్ చేసుకోవడం కరెక్ట్ కాదు. సమాజం నిరుద్యోగ అదే మేము చెప్తున్నాం.
నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, నేను ప్రజల అభిప్రాయాన్ని కానీ దేన్ని కానట్లేదు.
ఇప్పుడు నేనేమన్నా నా గురించి నేను గొప్పగా చెప్పుకుంటా, అది నిరుద్యోగులు అనేటటువంటిది వాళ్ళ కామెంట్ల రూపంలో అన్ని రూపాల్లో చెప్తారు. మీరు బల్మూరి వెంకట్ గారి అంశాన్ని ఎత్తిరు. ఎలా బల్మూరి వెంకట్ అనేటటువంటి వ్యక్తి ఆయన ఒక ఎంబీబీఎస్ నుంచి డిస్కంటిన్యూ అయిపోయో ఎట్లనో మనకు ఆయన ఎడ్యుకేషన్ గురించి అవసరం లేదు. ఒక డాక్టర్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఆయన ఒక ఉన్నత కులం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, వాళ్లకు వాళ్ళ బాధలు తెలియదు. ఇవాళ మేము బాధపడ్డటువంటి వాళ్ళము, చిన్నప్పటి నుండి పురుగుల బువ్వలు తిని హాస్టళ్ళలో పెరిగినటువంటి వాళ్ళము. మాకున్నటువంటి మా బాధ ఏంటంటే మాకు ఖచ్చితంగా ఒక కరుణ స సహానుభూతి ఉంటుంది. వాళ్ళకు ఒక లిప్ సర్వీసులతోటి పదవులు ఎత్తుకొని పోయేటటువంటి వాళ్ళు. మేము ఒక సమస్యను చూసేటటువంటి ఒక విధానము, ఇంకొకళ్ళు ఒక సమస్యను చూసే విధానము ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి ఆ తేడా మాలో ఉన్నది. కాబట్టి మేము పక్కోనికి ఇప్పుడు ఒక పక్కోడు అన్నం ఆకలి అయిందనుకో, ఒక హాస్టల్ పోరగాన్ని చూసినాం అనుకో, మేము ఒక చిన్నప్పుడు ఏదైతే మేము ఆకలితో ఎట్టా అలమటించినా బువ్వతో ఎట్టా ఇబ్బందులు పడ్డామో అది మాకు గుర్తొస్తుంది, మా కష్టాలు మాకు గుర్తొస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఆయనకు మాకు పొంతన ఉండదు. మేము మా కష్టం గురించే మా కష్టాన్ని చూసుకుంటాం. ఈ ఎమ్మెల్సీలు గిమ్మెల్సీలు మాకు కావు. ఇంకొకటి మీరు అన్నట్టు మాకు వెనక తోకలు గీకలు అవి లేవు.
మాకు ఇచ్చేటోడు ఉండడు. మా కష్టాలని గుర్తిస్తే చాలు. అసలు మమ్మల్ని ఈ కష్టాలను ఇంకెనక బీఆర్ఎస్ ఉన్నాడో బీజేపీ వాడు ఉన్నాడో ఆ డబ్బులు పెట్టి చేపిస్తున్నారు, అవన్నిటిని తోటి మమ్మల్ని వక్రీకరించకుంటే చాలు. మాకు ఈ పదవులు కాదు, వాటితోటి ఉద్యమాన్ని పక్కదోవ పట్టించే కార్యక్రమం చేయకుంటే అక్కడికే ఈ పార్టీలకు మీరు రెండు చేతులు అయితే దండం పెడతాం.